పేదింటి మహిళల ఆర్థిక బలోపేతానికి శిల్పా మహిళా సహకార్ బ్యాంక్ కృషి చేస్తుందని బ్యాంకు చైర్పర్సన్ నాగిని రవిసింగారెడ్డి పేర్కొన్నారు. శనివారం శిల్పా సేవా సమితి కార్యాలయంలో నూట ముప్పై మంది మహిళలకు ఇరవై లక్షల రుణాలను వారు అందజేశారు. మహిళలు రుణాలను సద్వినియోగం చేసుకోవాలని, ఆర్థికంగా అభివృద్ధి సాధించాలని కోరారు. ఈ సందర్భంగా శిల్పా మహిళా సహకార్ బ్యాంక్ చైర్పర్సన్ నాగిని రవిసింగారెడ్డి మాట్లాడుతూ, గత పదమూడు సంవత్సరాలుగా నంద్యాలలో పేద మహిళలకు ఆర్థిక చేయూత అందజేస్తూ అతి తక్కువ వడ్డీతో రుణాలను అందజేస్తున్నామని తెలిపారు. ఇందులో భాగంగా నేడు నూట ముప్పై మందికి ఇరవై లక్షల రుణాలను అందజేయడం జరిగిందన్నారు. రుణాలను సకాలంలో చెల్లించి మరికొంతమంది మహిళలకు సహకారం అందించాలని, ఆర్థికంగా అభివృద్ధి సాధించాలని కోరారు. ఈ కార్యక్రమంలో శిల్పా సహకార్ మహిళా బ్యాంక్ డైరెక్టర్ పూర్ణిమ, మేనేజర్ హరిలీల, సిబ్బంది పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. మీ అందరికీ ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు. నంద్యాల పట్టణంలోని శిల్ప మహిళా సహకార్ ద్వారా ఈరోజు దాదాపు నూట ముప్పై మంది మహిళలకి ఇరవై లక్షల రూపాయలు రుణాలు ఇవ్వడం జరిగింది. నంద్యాల పట్టణంలోని మహిళలందరూ ఆర్థికంగా బలోపేతం అవ్వాలని, మా సేవలన్నీ కూడా స్వీకరించాలని కోరుకుంటున్నాను.
యథావిధిగా ఈరోజు శిల్పా మహిళా సహకార తరపున నూట ముప్పై ఒక్క మందికి పంతొమ్మిది లక్షల డెబ్బై ఆరు వేల రూపాయలు రుణాలు పంపిణీ చేయడం జరిగింది. కాబట్టి మహిళలందరూ ఈ రుణాలను సద్వినియోగం చేసుకుని వారు అభివృద్ధి చెందాలని చెప్పేసి మహిళా సహకార ద్వారా కోరుకుంటున్నాం. ధన్యవాదాలు.